ఎస్టీలు, మైనార్టీలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా డబ్బులు వెంటనే చెల్లించాలి. లేని పక్షంలో ఇప్పుడు విద్యార్థులు ఇప్పటికే రోడ్డుకి ఎక్కారు. నిన్న మన కాలేజీలు బంద్ పెట్టాం. కాలేజీలు బంద్ అనేది కంటిన్యూ అవుతాయి. మీరు వెంటనే ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పందించి రేపటి వరకల్లా టోటల్ మేము టోకన్ ఇచ్చిన అమౌంట్ 650 కోట్లు వెంటనే రిలీజ్ చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు చదువుకోవాలి, విద్యావంతులు కావాలనుకున్నప్పుడు డబ్బులు కావాలి. అదేవిధంగా స్కాలర్షిప్ విషయానికి వస్తే డే స్కాలర్కి 5,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా ఉన్నారు. పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 20,000 ఇస్తా ఉన్నారు, కర్ణాటకలో 15,000 ఇస్తా ఉన్నారు, మన రాష్ట్రంలో 5,500 ఇస్తా ఉన్నారు. ఆ డే స్కాలర్షిప్ కూడా 20,000 పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీటెక్ చదువుతున్న విద్యార్థులకు గౌరవ స్వర్గీయ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ లో కూడా 2008 ప్రాంతంలో రియంబర్స్మెంట్ స్కీమ్ తీసుకొస్తే కృష్ణయ్య గారు 5 రోజులు ఆమరణ చేసి ఆ స్కీమ్ సాధించుకున్నాం. గతంలో కాలేజీ ఫీజు 35,000 రూపాయలు ఉండేది. ఆ 35,000 రూపాయలు ఉంటే ఈ కాలేజీ అందరూ ఢిల్లీకి వెళ్ళి ఆ ఏఐటి మాట్లాడి ఆ యొక్క ఫీజు పెంచుకున్నారు. ఎగ్జామ్ సివిఆర్ కాలేజ్ ఉంది నిజాంపట్నం దగ్గర 1,50,000 ఫీజు ఉన్నది. గోకరాజు రంగారాజు, సిబిఐటి, ఎన్ఈఐటి నేను కాలేజీ 1,20,000 1,50,000 ఫీజులు ఉన్నాయి. కానీ ప్రభుత్వం వారు 35,000 ఇస్తా ఉన్నారు. ఇంకో విషయానికి వస్తే ఇక్కడ ప్రధానంగా చెప్పాలి, ఎస్సీ ఎస్టీలో మొత్తం ఫీజు ఇస్తా ఉన్నారు, మైనార్టీలో మొత్తం ఫీజు ఇస్తా ఉన్నారు, బీసీలో ఉన్నటువంటి నూరు భాష, లత్తా, పింజారి అనే కులాలు కూడా మొత్తం ఫీజు ఇస్తా ఉన్నారు. కానీ బీసీలు హిందువులుగా పరిగణించిన బీసీలకు, హిందూ మతాన్ని హిందూ మతంలో ఉన్న బీసీలకు జస్ట్ లైక్ గొల్ల, కుర్మ, గౌడ, పద్మశాలి, ముదిరాజు, మున్నూరు కాపు, వంశరాజు, వడ్డెర, గొర్రె ఈ కులాలకు అందరూ కూడా 10,000 నిబంధనలు పెట్టుకుంటా ఆ 10,000 నిబంధనలు 35,000 ఇస్తా ఉన్నారు. నిబంధన ఎత్తివేయాలి. ఎక్కడ మళ్ళీ ఇంకో మాట, ఈ ప్రిన్సిపాల్ సెక్రటరీ ఆయన ఉన్నాడు పూర్వ వెంకటేశం గారు, ఎక్కడ కొర్రి పెడతా ఉంటాడు, ఎక్కడ కొండి వేసుకుని ఎక్కడ ప్రజలందరినీ ప్రభుత్వం తప్పుదో పట్టిస్తా ఉన్నాడు. ఆయన కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గవర్నమెంట్ కాలేజ్ చదువుకున్న వాళ్ళకి గవర్నమెంట్ కాలేజ్ అంటే గవర్నమెంట్ ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజ్ ఇవన్నీ కూడా government college. Update intermediate board of intermediate పనిచేసే కూడా అన్ని గవర్నమెంట్ కాలేజీలు అవి. మీ చేతన అయితే జనాభా దగ్గర కాలేజీ ఏర్పాటు చేయండి, జనాభా ఇంటర్మీడియట్ కాలేజ్ నిర్మాణం చేయండి, అదే జనాభా దగ్గర డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయండి. మీ ప్రభుత్వం కాలేజ్ నడుస్తున్నాయి కాబట్టి అందరికి కూడా 10,000 ర్యాంకు నిబంధన ఎత్తివేసి కౌన్సిలింగ్ వచ్చే ప్రతి విద్యార్థికి బీటెక్లో కానీ, ఎంబీఏలో కానీ, ఎంసీఏలో కానీ టోటల్ ఫీజులు ప్రభుత్వం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే డిగ్రీ చదువుకున్న విద్యార్థులకు ఉస్మానియా 6,000 రూపాయలు ఫీజు ఉంటే 10,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. ముఖ్యమంత్రి గారు ఏం డైనమిక్ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చారు. తెలంగాణ రాష్ట్రాన్ని మీ యొక్క నాయకత్వం తెలంగాణ రాష్ట్రం సువర్ణ తెలంగాణ కావాలి, బంగారు తెలంగాణ కోరుకుంటున్నాము. అందుకోసం ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తు కోసం వెంటనే ఈ యొక్క డబ్బులు ఫీజు విడుదల చేయాలని, వెంటనే నిర్ణయం తీసుకోవాలని మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.